తెలియజేసుకుంటున్నాను. జై రెడ్డి, జై జై రెడ్డి. ముఖ్యంగా నరేందర్ రెడ్డి గారు మొదటి నుండి పోరాట ప్రతిమ లెక్క తను చదువుకున్న రోజుల్లో నుండి నాయకత్వ లక్షణాలను
నమస్కారాలు.
దయచేసి సన్మాన కార్యక్రమం ఇంకా చివరిలో ఉంది. మరి ఇప్పుడు కూర మైపాల్ రెడ్డి గారు మరి కొంతమంది ప్రముఖులందరూ కూడా మన రెడ్డి సోదరులే, స్థానికంగా ఉండేటువంటి సంఘాల అధ్యక్షులు తదితరులు నరేందర్ రెడ్డి గారికి వారికి తొందరగా మేము సన్మానం చేసేస్తున్నారు. దయచేసి మిగతా సభ్యులు ఎవరు కూడా సన్మాన కార్యక్రమం ఇంకా ప్రారంభం కాలేదు. మిగతా వాళ్ళు సన్మాన కార్యక్రమం సమయంలో రావాలి. దయచేసి సహకరించాలని మనవి.
అందరి సందేశం అయిన తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్న వారు సన్మానించిన తర్వాతనే మిగతా వారు వచ్చి సన్మానం.
జరగండి సార్, అవుపడతలేరు, మీ వెనకాల అవుపడతలేరు కదా, ఎందుకు ఇట్లా పడతారు?
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మన అన్నకు మెమంటోతోటి సన్మానిస్తున్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
నా పేరు బండ గోపాల్ రెడ్డి, ఆర్బీఆర్ రెడ్డి సంక్షేమ సంఘం సెక్రటరీని. ఈరోజు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి సుడా చైర్మన్ అయిన శుభ సందర్భంగా ఉమ్మడి జిల్లా రెడ్డి బాంధవులు అందరూ వచ్చి వారికి ఘనమైన సన్మానం చేసిండ్రు. ఆ సన్మానంగా సందర్భంగా ప్రతి పల్లె నుండి, ప్రతి ఒక్క కుల సంఘం నుండి, రెడ్డి సంఘం నుండి, మన టౌన్ సంఘం వారు అనేక మంది 2000 వరకు రెడ్డి కుల బాంధవులు వచ్చి వారికి సన్మానం చేసిండ్రు. అదేవిధంగా వారికి మేము రెడ్డి సంక్షేమ సంఘం పక్షాన వారందరికీ భోజన వసతి కూడా కల్పించడం జరిగినది. ఇది కనివిని ఎరగని రీతిలో ఒక ఐక్యత చాటించే విధంగా ఈ విధంగా వాళ్ళంతటా వాళ్ళే రెడ్డి బాంధవులు వచ్చి వారికి సన్మానం చేసిన శుభ సందర్భంగా మా ఆర్బీఆర్ రెడ్డి సంక్షేమ సంఘం సమక్షమున అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం అందరికీ.
ఆర్బీవీఆర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి గౌరవనీయులు పెద్దలు మరి ఈరోజు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు సుడా చైర్మన్గా నియమితులైన సందర్భంగా మరి మా సామాజిక వర్గం తరఫున మేమందరం కూడా వారిని మరి సన్మానించుకోవడం జరిగింది. అన్ని రెడ్డి సంఘాలు కలిసి ఈరోజు ఘనంగా వారిని సత్కరించడం జరిగింది. మరి వారు విద్యార్థి దశ నుంచి కూడా నాయకత్వ పటిమతోటి ఎన్ఎస్ఏ అధ్యక్షునిగా, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్గా, మరియు ఈరోజు సుడా చైర్మన్గా, నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని భుజానేసుకొని, జెండాను భుజానేసుకొని ఎంతో శ్రమ కోర్చి పార్టీని నిలబెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చిన సందర్భంగా వారిని గుర్తించి పార్టీ వారికి ఈ గౌరవప్రదమైనటువంటి సుడా చైర్మన్ పదవిని ఇచ్చిన సందర్భంగా మేము రెడ్డి సంఘం పక్షాన అందరం కూడా వారిని సత్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి రెడ్డి సోదరుడు, అదేవిధంగా మా జిల్లా కార్యవర్గం మరియు రెడ్డి ఐక్యవేదిక మరియు రెడ్డి జాగృతి అందరికి కూడా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికి కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా మరి మా ఆర్బీవీఆర్ సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తాము.
నరేందర్ రెడ్డి గారికి మరి ఈరోజు రెడ్డి బాంధవులు ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన రెడ్డి విలేజ్ విలేజ్కి రెడ్డి ప్రెసిడెంట్లు, రెడ్డి బాంధవులు అందరికీ మా నరేందర్ రెడ్డి గారికి సన్మానం చేయడానికి చాలా స్వచ్ఛంగా అందరూ వచ్చినందుకు, ఉమ్మడి జిల్లా నుంచి వచ్చినందుకు, మన నలుమూల నుంచి టౌన్ నుంచి వచ్చినందుకు మా యొక్క కృతజ్ఞతలు. అట్లనే మన రెడ్డి నరేందర్ రెడ్డి గారు అంచెలంచెలా ఎదిగి కూడా చైర్మన్ ఇచ్చిన మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, అలాగే మాకు రెడ్డి బాంధవులందరికీ ఒక ఇప్పుడు ఒక దిక్కు లేక పెద్ద దిక్కు లేక ఇక్కడ ఏదైనా ఆపత్తి సంపద వచ్చినా చెప్పుకోవడానికి ఇన్నేళ్లకు కూడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు చేసినందుకు మరి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఎక్కడ విలేజ్ నుంచి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి వారికి, ఉమ్మడి జిల్లా నుంచి వచ్చినటువంటి వారికి మరి ఒక ఆయన ఇంకా అంచెలంచెలా ఇంకా ఎదగాలని ఆ దేవుని కోరుకుని ముగిస్తున్నాను.
గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీకి కరీంనగర్లో నిలబెట్టడం కోసం నాకు పెద్దలు ఇచ్చినటువంటి అవకాశాన్ని మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నడిపించాలనేటువంటి దృఢ నిశ్చయంతో నడిపించినటువంటి నాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ టికెట్ అడిగినప్పటికీ కూడా కొన్ని పరిస్థితులు అయినప్పటికీ 34 కార్పొరేషన్లు ప్రకటిస్తే రాష్ట్ర కార్పొరేషన్లో నాకు అవకాశం కల్పించి సుడా చైర్మన్గా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ఇతర పెద్దలందరితోకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మా రెడ్డి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి రెడ్డి సంఘం సంబంధించిన అందరూ కూడా ఆర్బీఆర్ కావచ్చు, ఐక్యవేదిక కావచ్చు, జేఏసీ కావచ్చు, అన్ని గ్రామాలు పట్టణాల్లో ఉన్నటువంటి రెడ్డి సంఘాలన్నీ కూడా ఐక్యంగా పెద్ద ఎత్తున దాదాపు 2-3 వేల రెడ్డి బంధువులతోటి ఇలా సన్మానం చేయడం జరిగింది. మరి సన్మాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దిగ్విజయం చేసినటువంటి మా రెడ్డి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నేను రెడ్డిని అయినప్పటికీ, రెడ్డి బంధువుని అయినప్పటికీ కూడా మరి నేను అన్ని కుల మతాలతోటి అందరితోటి ఐక్యంగా కలిసి పనిచేస్తాం. తప్పకుండా అందరి శ్రేయస్సు కోసం నిరంతరం పాటుపడతాం. మరి అందరి సహకారం తీసుకుంటూ ముందుకెళ్ళే క్రమంలో మరి మా రెడ్డి బిడ్డకు ఇలా అవకాశం వచ్చిందని చెప్పి సన్మానం చేశారు. మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితో పనిచేస్తామని తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు ప్రజాపాలన ద్వారా ప్రజలకు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ నాకు ఇచ్చినటువంటి బాధ్యతను పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ ముందుకెళ్తానని సందర్భంగా తెలియజేస్తూ ఆ సన్మానం చేసి దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రెడ్డి బంధువులందరికీ కూడా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి పెద్దలందరికీ కూడా, నాకు సహకరించినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వ పెద్దలకు కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
జై రెడ్డి.